నా కొడుకును టీజర్లో చూస్తుంటే మతిపోతుంది అంటూ రమ్యకృష్ణ కామెంట్స్. రమ్యకృష్ణ టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలేసిందని చెప్పాలి ఈ హీరోయిన్. ఒకప్పటి టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో రమ్యకృష్ణ గారు ఒకరు. ఆమె ప్రతి ఒక్కరితో సినిమా చేయడం మాత్రమే కాకుండా ఎంత మంచి హిట్లని తన సొంతం చేసుకుందో చెప్పాల్సిన పనే లేదు. అయితే మరి అలాంటి రమ్యకృష్ణ గారు బాహుబలి 1, 2 సినిమాలో నటించి అందరి ప్రశంసల్ని పొందింది. ఇక చాలా ఏళ్ల తర్వాత నటించినప్పటికీ కూడా బాహుబలి మూవీలో మాత్రం తన యొక్క పర్ఫార్మెన్స్తో ఇరగదీసింది. శివగామి పాత్రలో చూస్తూ అందరూ కూడా రమ్యకృష్ణకి జయజయలు కొట్టారు. అయితే మరి ఇలా శివగామి పాత్ర చేస్తున్న నేపథ్యంలోనే ప్రభాస్కి అలాగే రమ్యకృష్ణ గారికి మధ్య మంచి తల్లి కొడుకుల బాండింగ్ ఏర్పడిందన్నమాట. ఇక అందుకోసమని ప్రభాస్ గురించి ఎలాంటి అప్డేట్స్ అయినా సరే రమ్యకృష్ణ గారు తెలుసుకుంటూ ఉంటారు. రాజాసాబ్ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకొని వెంటనే ఈ టీజర్ని వీక్షించిందట రమ్యకృష్ణ గారు. ఇక ఆమె వెంటనే స్పందిస్తూ, నా కొడుకు బాహుబలి అంటే ప్రభాస్ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ప్రభాస్ అంచెలంచెలుగా ఎదగడం, ఈ టీజర్లో నాకు ఇలా వింటేజ్ లుక్లో కనిపించడం మాత్రమే కాకుండా ఆయన యొక్క కామెడీ టైమింగ్తో ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్మెంట్ చేయడం చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ప్రభాస్ ఎప్పటికప్పుడు తన వేరియేషన్ని చేంజ్ చేసుకుంటూ సినిమా సినిమాకి ఎంతో అద్భుతమైన డెడికేషన్ని పెట్టి తన ప్రాణం పోసి మరీ పాత్రకి జీవం పోస్తాడు. అలాగే ఈ రాజాసాబ్ టీజర్లో కూడా చాలా చక్కగా నటించడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేస్తూ ఉన్నాడు. ఈ టీజర్ చూస్తుంటే మాత్రం గూస్ బంప్స్ రావాల్సిందే. హర్రర్ కామెడీ జోనర్లో ఉన్నటువంటి ఈ యొక్క రాజాసాబ్ మూవీ టీజర్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. ప్రభాస్ మంటల్లో వస్తున్నటువంటి సీన్స్ కానీ, ఆ తర్వాత కామెడీ టైమింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎంతైనా ఈ రాజాసాబ్ టీజర్లో నా కొడుకును చూస్తుంటే ప్రతి ఒక్కరికి మతి పోవాల్సిందే అంటూ రాజాసాబ్ టీజర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది అంటూ రమ్యకృష్ణ గారు కామెంట్స్ చేశారట. మరి రమ్యకృష్ణ గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.